Hello అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే మార్నింగ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నిన్న ఈవినింగ్ వచ్చేటప్పుడు ఐరన్ బట్టలు అయితే తీసుకొచ్చాను అనమాట. సో అవి అయితే ఇక్కడ ఎవరి వాళ్ళవి సెగ్రిగేట్ చేసి పెడుతున్నా. సో కొన్ని శారీస్ వాడని ఉంటాయి కదా, అది నేను బ్యాగ్లో పెట్టేస్తాను అనమాట. సో అంటే అల్మారాలో పెట్టేస్తే మొత్తం ఇష్టం వచ్చినట్టు పీకి పడేస్తారు పిల్లలు. సో అందుకే ఇంకా ఒక బ్యాగ్లో మనం కొంచెం పచ్చకర్పూరం అట్లా వేసేసి వాడని శారీస్ అంటే కొత్త శారీస్ ఉంటాయి కదా, ఒక్కసారి రెండుసార్లు వాడింటాము, అవైతే నేను దాంట్లో పెట్టేస్తాను అనమాట. అంటే నా ఒక్కటే కాదండి, పిల్లలకి కూడా కొంచెం వాడని అట్లా ఉంటాయి కదా, సో ఆ బట్టలు కూడా నేను పెట్టేస్తా బ్యాగ్లో. అండ్ మా వారైతే ఆయన బట్టలు ఆయనే చేసుకుంటున్నారు. ఈ మధ్య కొత్తది ఐరన్ బాక్స్ తీసుకొచ్చారండి. సో అంటే ఏమంటారు, కొంచెం వెయిట్ ఉండేదైతే బాగా ఐరన్ చేయడానికి బాగా వస్తుంది అని చెప్పేసి, బయట అయితే ఫైవ్ హండ్రెడ్ అట్లా అవుతూ ఉంటుంది అనమాట ఒక్కోసారి బట్టలు ఎక్కువ ఉన్నప్పుడు. అంటే తక్కువ బట్టలు ఉన్నప్పుడు మటుకు ఆయనే చేసుకుంటారు, మేమైనా సరే తక్కువ బట్టలు ఉంటే మేమే చేసుకుంటాము. ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు మటుకు ఇంకా ఐరన్కి ఇస్తుంటాం అనమాట. అది కూడా ఇంతకు ముందు అయితే ఇంటి దగ్గర వచ్చి తీసుకుని వెళ్ళేవాళ్ళు, కాకపోతే ఇప్పుడు మేమే సపరేట్గా తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఇది తీసుకొని వెళ్ళడం తీసుకొని రావడం ఎందుకని చెప్పేసి మేమే ఇంట్లో చేసుకుంటున్నాం వీలైనంత వరకు. అండ్ ఈరోజు బీరకాయ కర్రీ చపాతీ అయితే వేస్తున్నా. సో బీరకాయ కర్రీ ఆల్రెడీ నేను మీతో షేర్ చేస్తున్నాను కదా, సో అందుకే ఇక్కడ లైట్గా షేర్ చేస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఇంట్లో ఆల్రెడీ మనం ఆల్రెడీ గరం మసాలా అవి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంకా అవన్నీ ఉన్నాయనుకోండి ఈజీగా రెసిపీస్ అయితే ఫాస్ట్గా అయిపోతాయి. సో దీంట్లోకి చపాతీ పిండి అంటే ఆశీర్వాద్ పిండి అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇవేంటంటే పిల్లలు పూరి అడుగుతాం అడుగుతారు కదా, సో ఆ పూరి పిండి అనమాట. ఒకళ్ళు పూరి అడుగుతుంటారు అండ్ ఇంకొకరు చపాతీ అడుగుతుంటారు, రెండింటికి పనికొస్తుంది అని చెప్పేసి. అది ఆశీర్వాద్ పిండి కూడా పనికొస్తుంది, అంటే పూరి వస్తుంది, కాకపోతే అది వేరే ఉంటుంది కదా, పూరి పిండే బాగుంటుంది. అంటే ఒక పిండితో రెండు రకాలు చేసేయచ్చు కదా అని చెప్పేసి పిండి తడిపేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ లేస్తేనే పిండి తడిపేసి పెట్టేస్తున్నా. ఇది నైట్ తడిపి పెట్టేస్తే బాగానే వస్తాయి, కాకపోతే కొంచెం గట్టిగా అయిపోతుందేమో అని చెప్పేసి నేను మార్నింగ్ అయితే కలుపుతున్నాను అనమాట. సో ఇట్లా పిండి కలిపేది ఏమన్నా ఉంటే కొంచెం టైం అయితే వేస్ట్ అవుతుందండి. ఒక సైడ్ అయితే కుక్కర్లో రైస్ అయిపోయింది, హాట్ బాక్స్లో తీసి పెట్టేసాను అనమాట. అంటే మార్నింగ్ టైము హడావిడి ఉంటుంది, నేను కూడా ఫాస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు అంటే రైస్ అయిపోతేనే హాట్ బాక్స్లో తీసేసి అవి క్లీన్ చేసుకోవడం అట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక సైడ్ వంట చేసుకుంటూ ఒక సైడ్ క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉంటా. చపాతీ ఇట్లా కొంచెం ఇట్లా ఉన్నప్పుడు మటుకు టైం అయితే పడుతుంది, ఇంకా స్టవ్ కట్టా క్లీన్ చేయాల్సిందే రొట్టె కానీ చపాతీ కానీ చేసినప్పుడు. సో ప్రస్తుతానికైతే చపాతీ వేసేసి ఇంకా మా వారికి కూడా ఇచ్చేస్తా. అండ్ నేనైతే నాకు చాలామంది ఇష్టం, మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి నాకు ఇట్లా టీలో చపాతీ వేసుకొని తినడం.
అంటే పాలల్లో కూడా వేసుకుంటా అండ్ టీలో కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనమాట నాకు. టీలో కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి. సో ఎంటీ స్టమక్తో కాఫీ టీ తాగితే ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది అని చెప్తారు కదా, అలాంటప్పుడు ఇలా టీలో ఏదైనా స్నాక్ ఐటమ్ ఇట్లా వేసుకొని తినేస్తే బాగుంటుంది. నాకు చపాతీ చిన్నప్పుడు అమ్మ వాళ్ళు వేసి ఇచ్చేవాళ్ళు అనమాట. బ్రేక్ఫాస్ట్ చేయనప్పుడు ఇట్లా పాలల్లో చపాతీ వేసి ఇచ్చేసేవాళ్ళు. మేము కూడా బాగానే టేస్టీగా, అప్పుడు చిన్నపిల్లలు కదా తెలియదు, ఏది పెడితే అది తినేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు మటుకు చపాతీలో I mean టీలో చపాతీ వేసి ఇచ్చినా ఏమేసి ఇచ్చినా నాకు వద్దు, అసలు పాలే సరిగ్గా తాగరు, ఇంకా టీలో చపాతీ అలాంటివి ఇంకెక్కడ తింటారు చెప్పండి. సో ఇంకా అయితే వాళ్ళకి తినలేదు, ఇంకొక చపాతీ ఉంది కదా అని చెప్పేసి నేను వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో చాలా టేస్టీగా ఉంది. అండ్ ఈరోజు అయితే చాలా లేజీగా అయిపోయిందండి. రోజు చలికాలం మార్నింగే లేయాలంటే, లేచి చల్లనీళ్ళల్లో చేపెట్టాలంటే చాలా బే అంటే ఎట్లో అనిపిస్తుంది. ఐస్ క్యూబ్స్ కదా పట్టుకున్నట్లు ఉండదు అనమాట మార్నింగ్ టైం వాటర్. సో సింక్లో సామాన్లే కదండి, స్టవ్ కూడా క్లీన్ చేయాలి కాబట్టి ఇంకా నేను కొంచెం అట్లా వెచ్చగా ఉంటుంది కదా అని చెప్పేసి టీ తాగేసి ఇంకా యాజ్ యూజువల్ కిచెన్ క్లీనింగ్ అయితే చేసుకుంటా. మార్నింగ్ టైమే, మోస్ట్లీ మార్నింగ్ టైమే నేను కిచెన్ క్లీనింగ్ అట్లా చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత వచ్చేదే చలికి ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తేనె పట్ట పెట్టిందండి, అది మా మామయ్య తీశారనమాట. సో అంటే ఇది ఆర్గానిక్ హనీ కదా, సో చాలా బాగుంటుంది. మనం కొన్న దానికంటే ఇది బాగుంటుంది. సో అది తెచ్చిచ్చారు నాకు. మార్నింగ్ ఎంటీ స్టమక్తో తింటే మంచిగా డైజెస్టింగ్ బాగా అవుతుందని చెప్పేసి అది కొంచెం తీసి పెట్టేసుకున్నా. అంటే చాలా ఎక్కువ ఏం రాలేదు, కొద్దిగా వచ్చింది. సో అది బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అట్లా అంటే బయట దానికి ఇంట్లో దానికి కొంచెం వ్యత్యాసం అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే బయట కొన్న వాటిని ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఏం కాదు, అలాగే ఉంటుంది హనీ, గడ్డ కడుతుంది అంతే. కాకపోతే మనకి ఆర్గానిక్గా వచ్చే హనీ మటుకు కొంచెం షుగర్ టైప్ అయిపోతుంది ఫ్రిడ్జ్లో పెడితే, అంటే వైట్గా షుగర్ టైప్ లాగా అయిపోతుంది. కానీ అది ఒరిజినల్, మనమే మనం అసలు వాడమన్నమాట. మాకి ఇన్ అంటే మా వెంచర్లో చాలా మటుకు ఇట్లా తేనె పట్ట అట్లా పెడుతూ ఉంటాయి. కాకపోతే చూసి తీసే వాళ్ళే ఉండాలి. మంచిగా తేనె అయితే ఆర్గానిక్ తేనె అయితే దొరుకుతుంది. అది కూడా టెక్నిక్గా తీసుకోవాలండి, లేకపోతే మొత్తం తేనెటీగలు మొత్తం కుట్టేస్తాయి అనమాట. మా బాబుకి ఏ తేనెటీగ కుట్టిందనమాట చెవుకి, ఇన్ఫెక్షన్ అయింది టూ డేస్ బ్యాక్. సో అది ఇంకా కొంచెం హాస్పిటల్కి అక్కడ ఇక్కడ తిరుగుతున్నాను, అందుకే వీడియోస్ కొంచెం షార్టేజ్గా వస్తున్నాయి. అయినా సరే వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. సో మీరు నేను డైలీ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి కొంచెం మీ సపోర్ట్ అందించారంటే ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తానండి. సో డైలీ ఏం వీడియోస్ తీయాలో మార్నింగ్ లేస్తేనే నాకు అస్సలు అర్థం అవ్వదన్నమాట ఏం వీడియోస్ తీయాలి ఈరోజు అని చెప్పేసి. సో నైట్ అయిపోయేసరికి అలసిపోయి ఉంటానా, సర్లే రేపు తీసుకుందాం, రేపు ఏదో ఒక వీడియో తీద్దామని అనుకుంటాను. మార్నింగ్ టైం ఇంకా ఏం తీయాలో అర్థం అవ్వదన్నమాట. సో అట్లా ఉంటుంది, కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది ఒక్కోసారి డే. సో ఇక్కడైతే కసు చిమ్మేసి ఇంకా ఫస్ట్ నేను ఇల్లు మాప్ పెట్టేసి మా వారు వెళ్ళేలోపు పూజ చేస్తారని చెప్పేసి ఫస్ట్ కసు చిమ్మేస్తున్నాను అనమాట. అక్కడైతే నేను ఈశాన్యానికి కలసం పెట్టాను కదా, అక్కడ మటుకు నేను కసు మామూలు బట్ట తీసుకొని అట్లా అట్లా అనేస్తానండి. మళ్ళీ థర్స్డే రోజు వాటర్ అట్లా వేసేసి క్లీన్ చేసేస్తాను అనమాట. చీపురు అయితే పెట్టాను అక్కడ. ఇంకా చపాతీ అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నా. చలికాలము మనకి టైల్స్ కూడా ఎంత నీట్గా కనిపిస్తాయంటే ఊరికే కసు చిమ్మేస్తే చాలా నీట్గా కనిపించేస్తే మళ్ళీ మాప్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మన ఆత్మారావుడు శాంతించాడు కదా, సో ఖచ్చితంగా మాప్ అయితే పెట్టాల్సిందే. అండ్ ఈరోజు ట్యూస్డే కాబట్టి కొంచెం ఇంట్లో పూజ సాంబ్రాణి అట్లా వేసుకునేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా క్లీనింగ్ అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికి ఇంకా స్టవ్ కట్టకాడ మొత్తం క్లీన్ చేస్తున్నా. స్టవ్ ఇప్పుడు తెచ్చినప్పటి నుంచి, అంటే దాని బాడీ చేంజ్ చేసినప్పటి నుంచి ఇది సెకండ్ ఆర్ థర్డ్ టైం అండి క్లీన్ చేయడం. ఎందుకంటే ఇంతకుముందు రెగ్యులర్గా క్లీన్ చేసేదాన్ని స్టవ్, అది దానికి సైడ్కి అవి పోవడం వల్ల నేను రెగ్యులర్గా అయితే క్లీన్ చేయట్లేదు. మంత్లీ టూ టైమ్స్ అట్లా క్లీన్ చేస్తున్నా, ఎందుకంటే మరీ కిందంతా జిడ్డు పేరుకపోతుంది కదా వంట చేసినప్పుడు. సో అందుకే మంత్లీ టూ టైమ్స్ అయితే క్లీన్ చేస్తున్నా. లేదంటే నార్మల్ టైంలో సర్ఫ్ వాటర్ అట్లా వేసేసి తడిబట్ట పెట్టేస్తున్నా అనమాట. సో ఇంకా ఇక్కడ టైం అయిపోతుంది కాబట్టి టైం ల్యాప్స్లో పెడుతున్నా, ఎంత ఫాస్ట్గా అయిపోతున్నట్లు అనిపిస్తుంది. ఇంకా సింక్లో మొత్తం సామాన్లన్నీ క్లీన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసానండి. సో అదండి ఈరోజు చిన్న వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తా. Yeah, that's for today's vlog. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take.